కానీ బ్రహ్మిష్ఠుడు దొరకడం అంత తేలిక కాదండో, వాడు మహా కష్టం దొరకడం. కనుకనే ఇక్కడ మూడు చెప్పేశారు ఇప్పటికి. ఏమిటి? శాస్త్రం, గురుకృప, అవబోధనం. తర్వాత ఏమిటంటే స్వానుభవం అన్నారు. ఇక్కడ స్వానుభవం రావాలి. ఆ స్వానుభవ రూపంగా ఎవడు తెలియబడుతున్నాడో ఆ పరమేశ్వరుకు నమస్కారం అన్నాడు. ఇక్కడ గొప్ప విషయం చెప్పాడు. ఇక్కడ ఏది చెప్పినా పనికొచ్చే మాట శ్లోకంలో, స్తోత్రంలో కూడా చెప్తున్నారు ఇక్కడ. అది శాస్త్రము, గురువు, స్వయం ప్రబోధము, తర్వాత భేదరహిత అఖండ స్వస్వరూప జ్ఞానం అన్నారు చివరిది. భేదరహిత అఖండ స్వస్వరూప జ్ఞానం. ఇక్కడ జ్ఞానం అనగా అనుభవం అని అర్థం. ఇక్కడ జ్ఞానం రెండు విధాలు, పరోక్ష, అపరోక్ష. అపరోక్ష జ్ఞానమే అనుభవ జ్ఞానం అని ఇక్కడ. అది ఎలాంటిది? భేదరహిత, స్వజాతీయ విజాతీయ స్వగత దే భేదములు లేనిది, అది భేదరహితములు. అదేవిధంగా అఖండము, రెండు భాగాలు లేవు దాంట్లో. ఒకే బ్రహ్మమునందే జీవ ఈశ్వర బ్రహ్మ అనే భేదములు చూస్తున్నాం, లేదా జీవ ఈశ్వర జగత్ అనే భేదములు చూస్తున్నాం. జీవేశ్వర జగత్ భేదం అనేది బ్రహ్మమునందే భాషిస్తుంది, భేదం తీస్తే ఒకే బ్రహ్మము. కానీ భేదరహితమైన అభేద దర్శనం జ్ఞానం అని శాస్త్రం చెప్తోంది. ఇది భేదరహితం, అఖండం, రసస్వరూపమైన స్వస్వరూప జ్ఞానం. ఆ స్వస్వరూప జ్ఞానంలోనే సంపూర్ణ బ్రహ్మానుభవం లభిస్తుంది. బ్రహ్మానుభవం అంటే ఏమిటో శివానుభవం అన్నా అదే అర్థం చేసుకోవాలి. శివుడనగా బ్రహ్మ, బ్రహ్మానుభూతి అంటే విష్ణు అనుభూతి మరొకటి, శివానుభూతి మరొకటి ఉండదు. శివజ్ఞానమన్నా బ్రహ్మజ్ఞానమన్నా విష్ణు జ్ఞానమన్నా ఒకటే, అది పరబ్రహ్మ జ్ఞానము, అది తెలుసుకోవాల్సింది. కానీ ఉపనిషద్గతమైన శివజ్ఞానం బ్రహ్మజ్ఞానమే, అది విష్ణు జ్ఞానం మరొకటి కాదు. అది శివజ్ఞాన ప్రదాయన అనే మాటకి బ్రహ్మజ్ఞాన ప్రదాయన అనే అర్థం ఇక్కడ. అటువంటి శివునికి నమస్కారము. ఈ చెప్పడంలో ఎంత అందం చెప్పారు, కానీ శాస్త్రమునికి గురుకృప తోడు అవ్వాలి. ఈ రెండిటి వల్ల స్వయం ప్రబోధం కలగాలి. అది నిరంతర శ్రవణమన్నాదుల వల్ల నీకు స్వస్వరూప అఖండ జ్ఞానం కలగాలి. అఖండ జ్ఞానంలో పూర్ణ బ్రహ్మానుభవం ఉంటుంది. కేవల అనుభవ స్వరూపమైన బ్రహ్మమైన శివునకు, స్వస్మై స్వస్వరూపమైన శివునకు నమస్కారము. ఇది ఈ శ్లోకంలో ఉన్న భావం. ఎంత అందమైన రెండు శ్లోకాల్లో విద్య, రెండే మూడు మూడు శ్లోకాల్లో విశ్వేశ్వర స్తుతి వ్యాజముగా అద్భుతమైన జ్ఞానం ఇచ్చిన విద్యారణ్య శంకరులకు నమస్కారం చేసుకున్నాం. ఇత్యుదార వచనైర్భగవంతం సంస్తువంతమత చ ప్రణమంతం బాష్పపూర్ణ నయనం మునివర్యం శంకరం స బహుమానమువాచ. భక్తితో స్తుతిస్తే ఇలా ఉంటుందండి. శంకరు ఎలా స్తుతించారంటే బాష్పపూర్ణ నయనం మునివర్యం. అసలు ఊరికిన వేదాంత వాక్యాలు వల్లిస్తూ కూర్చునే కంటే ఏ వేదాంత వాక్యం తెలియకపోయినా భగవంతుని తలంచుకోగానే కరిగిపోయే చిత్తం ఉంటే అది చాలండి, తరింపజేస్తుంది. అది లేనప్పుడు ఎన్ని చెప్పుకున్నా లాభం లేదండి. అందుకే భక్తికి అంతఃస్థానం ఉన్నది. ఎంత గొప్పది. కంఠావరోధ లోప రోమాంచాశ్రుభి పరస్పరం లపమానాహ పావయంతు కులాని పృథివీంచ అంటాడు నారదుడు అటువంటి పరాభక్తుడి గురించి.
హొయలి మీర నడలు గల్గు సరసుని సదా కనుల జూచుచును పులక శరీరులై ఆనంద పయోధి నిమగ్నులై ముదంబునను యశుము గలవారు ఎందరో మహానుభావులు. రోమాంచమని ఘనకంచుకము రామభక్తుడిని ముద్రబిళ్ళయు. ఎంత బాగున్నదండి రామనామవరే వరఖడ్గము. ఇవి పట్టుకున్న బంటు రీతి కొలువు ఇయ్యవయ్య రామ. ఆ భక్తి అలాంటిది. ఆ భక్తిలో కలిగే ఆనందానుభవం ఉందే, అది ఎంత గొప్పదండి. ఆ ఆనందానుభవం శరీరానికి కలిగితే ఆ శరీరాన్ని భోగభూమి అంటారు. అంటే ఈ శరీరంతో ఆనందానుభవం పొందగలగాలి అంటే భగవంతుడు తలంచుకోగానే ఒళ్ళు పులకించింది. ఏమిటి? ఒళ్ళు. అప్పుడు ఒళ్ళు సార్థకమవుతుంది. అందుకని సెంట్లు పూసుకుని చక్కటి వస్త్రాలు వేసుకుంటే ఒళ్ళు గొప్ప భోగభూమి కాలేదు. స్వామిని తలంచుకోగానే ఒళ్ళు పులకించాలి, ఆ ఒంట్లో భోగమైన కళ్ళు చెమర్చాలి, గొంతు బొంగురు పోవాలి. అటువంటి దేహానికి పేరు భోగభూమి. అటువంటి దేహానికి అసలు భోగం దేహానికి అదండి. అంతేగాని మంచి ఏసీ గదిలో లేదా ఏసీ కారులో అద్భుతంగా విహరించడం అది కాదు భోగం. బహువిధ పరితోష బాష్పపూర్ణ పుటకల పుట పులకాంకిత చారుభోగ భూమి. ఇలాంటి స్థితిని చిరపద ఫలకాంక్ష సేవ్యమానాం పరమ సదాశివ భవనాం ప్రపద్యే. ఎందుకంటే శంకరలోక శంకరలో వీలైనంత శంకర రచన చెప్పుకోవాలి కనుక శివానంద లహరిలో మరొక శ్లోకం చెప్పుకున్నాం. అటువంటి శివభావనని నేను ఆశ్రయిస్తున్నాను అన్నారు. ఏ శివభావన వల్ల ఒళ్ళు పులకించి కళ్ళు చెమర్చి గొంతు బొంగురు పోతుందో అటువంటి శరీరాన్ని భోగభూమిగా మార్చగలిగే శివభావనని నేను ఆశ్రయిస్తున్నాను. శివుని ఆశ్రయిస్తున్నాను కాదు, శివభావన్ని. అందుకే ఆ స్థితిలో గోచరించారు ఎవరు? శంకరుడు. బాష్పపూర్ణ నయనం మునివర్యం. విద్యారణ్యుల వారు కూడా అంత ఉదాత్తమైన భక్తి కలిగిన వాళ్ళు. కేవలం శుష్కప్రాయ వేదాంత చర్చ చేసేవారు ఉన్నారే, వాళ్ళకి భక్తి రుచి తెలియదు. కానీ నిజమైన జ్ఞాని అలాగే ఉంటాడు. సుఖయోగీంద్రుని చూస్తే అర్థమవుతుంది, ఆదిశంకరుని చూస్తే అర్థమవుతుంది. ఇటువంటి స్థితిని తెలుసుకోవాలి. అటువంటి స్థితి అర్థమైతే మనకి మహానుభావుడు నధనం నజనం నసుందరీం కవితాం వా జగదీశ కామయే మమ జన్మని జన్మనిస్తరే భవతాద్భక్తి రహితికి త్వయి అని చెప్పడమే కాకుండా శరీరానికి కావలసిన భోగం ఏమిటి అంటే, స్వామి శరీరం నీ మాట వినగానే నయనం గళదశ్రుధారయ వదనం గద్గదరుద్ధయా గిర పులకై నిచితం వపు కదా తవ నామగ్రహణే భవిష్యత్ అని చైతన్య మహాప్రభు మాటలు కూడా స్మరించాలి. వీటేటికి ప్రతిదానికి విరుద్ధములు లేవని తెలుసుకోగలగాలి. వీటన్నిటి సమన్వయించిన ఒక్క గురువైన ఆదిశంకర భగవత్పాదుల వారు నమస్కారం చేసుకుంటూ ఆదిశంకరులు శంకరుడికి ఇలా నమస్కారం చేసుకున్నారు. అందుకని బాష్పపూర్ణ నయనం మునివర్యం శంకరం. అలాంటి శంకరుణ్ణి చూసి శంకరుడు అంటున్నారు. ఎవరు? విశ్వేశ్వరుడు అంటున్నాడు. అస్మదాది పదవీమ భజస్త్వం శోధితా తవ తపోధన నిష్ఠ. అది నీ తపస్సు యొక్క నిష్ఠ ఎంత గొప్పదో ఇవాళ తెలియబడింది అన్నాడు. అందుకే నీకు ఇవాళ జ్ఞానోదయం అయ్యిందయ్యా అనలేదు. రెండు తెలుసుకోవాలి ఇక్కడ. శంకరులకు అప్పుడు జ్ఞానోదయం కాదు, ఆయన ఎప్పుడు జ్ఞానే.
అవతల వాడు మాట్లాడిన దాన్ని బట్టి అతడు ఎవడు అనేది గ్రహించి మాట్లాడాడు శంకరుడు. అది ఎవరు చేయగలరయ్యా అంటే ఆ చిదృష్టి ఉన్నవాడు చేయగలడు. అందుకే శోధితా తప తపోధన నిష్ఠ, నీ తపోధన నిష్ఠ ఇవాళ శోధింపబడిందయ్యా, నువ్వు మాతో సమానమైన స్థానాన్ని పొందావు అన్నాడు. ఎవరు? విశ్వేశ్వరుడు. అంటే నువ్వు మాతో సమానమైన స్థానం పొందావని శివుడు అంటున్నాడు. ఇక్కడ అంటున్న శివుడు సగుణుడు, సగుణ బ్రహ్మము. ఆయన అసలు బ్రహ్మము, బ్రహ్మమే సగుణము నిర్గుణము, ఏదైనా బ్రహ్మమే. ఆ బ్రహ్మం మాట్లాడుతోంది, నువ్వు మాతో సమానమైన స్థానం పొందేవంటే అర్థం ఏంటి? బ్రహ్మవిత్ బ్రహ్మైవ భవతి, నువ్వు బ్రహ్మమువే. నిన్న ముందు శ్లోకంలోనే మనీషాపంచకంలో చెప్పాడు కదా, అటువంటి బ్రహ్మవేత్తన్న బ్రహ్మవిత్ బ్రహ్మైవ, వాడిని బ్రహ్మవేత్తనడం కాదు బ్రహ్మమే అనాలి. అలాంటి బ్రహ్మమునకు ఇంద్రాది దేవతలు కూడా నమస్కరించారంటే దేవతల పదవుల కంటే ఆ జ్ఞానం చాలా గొప్పదని చెప్పడం ఇక్కడ. అలాంటి జ్ఞానికి దేవతలు కూడా నమస్కరిస్తారు. ఆ జ్ఞానికి బ్రహ్మమునికి భేదం లేదు. కనుక నువ్వు మా స్థానాన్ని పొందావంటే అర్థం ఏంటి? నువ్వు బ్రహ్మమువే అయ్యావు అని సర్టిఫై సర్టిఫై చేసిన వాడెవడు? పరమేశ్వరుడే. బాదరాయణ ఇవత్వమపి స్యా సద్వరేణ్య మదనుగ్రహ పాత్రం. బాదరాయణుడి వలనే నువ్వు కూడా నా అనుగ్రహానికి పాత్రుడు అన్నాడు. ఇది గొప్ప మాట ఇక్కడ. అంటే బాదరాయణుడి వలనే అనగానే మన సనాతన ధర్మంలో నాకు ఇద్దరు పేర్లు గుర్తులేవండి అని అనొచ్చు. ఇద్దరు పేర్లు గుర్తుపెట్టుకోవాలి, ఒకరు వ్యాసుడు, రెండవది ఆదిశంకరుడు. చాలండి, ఇంకెవ్వరు అక్కర్లేదు. అందుకే వ్యాసశంకర మధ్యమ అనడానికి కారణం ఇదే. సనాతన ధర్మానికి వ్యాసుడు గురువు, శంకరుడు తర్వాత గురువు. వారిద్దరు నమస్కారం చేసుకుందాం. ఈ హరిహరుల భిక్షే మన యొక్క సనాతన ధర్మం అని. వ్యాసో నారాయణ హరిహి శంకర శంకర సాక్షాత్, వారు ఉభయులు మనకు కనిపిస్తున్నారు. అందుకే అస్మదాది పదవి, మా వంటి వారి పదవిని పొందవు, బాదరాయణుడి వల్లే నువ్వు నాకు ప్రీతిపాత్రుడివి అని చెప్పడంలో ఉన్నటువంటి అద్భుత భావాన్ని మనం తెలుసుకుంటూ బ్రహ్మవిద్ బ్రహ్మైవ భవతి అని తెలుస్తున్నది. పైగా ఆ బాదరాయణుడు సంవిభజ్య సకల శృతిజాలం బ్రహ్మసూత్రమకరోదనుశిష్ట అని వేదముల్ని చక్కగా విభాజన చేసి, పురాణాదులు కూడా వేదము వలె విభాగం చేసి, ఆడ తర్వాత బ్రహ్మసూత్రాన్ని చేశాడు.